Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కూటమి ప్రభుత్వం మరొక రెండు పథకాలు అయితే మనకి అప్డేట్ చేయబోతుందండి. సో ఇక్కడ ఎవరికి ఈ రెండు పథకాలు అప్డేట్ చేస్తా అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే తీపి కబురు అయితే చెప్పడం జరిగిందండి. సో వారికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది వీళ్ళకి ఏ పథకం లాంచ్ చేయడం అనేది లాంచ్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు ఈ వీడియోని షేర్ చేయండి. సో మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుంది కాబట్టి నేను భావిస్తున్నాను. సో ముఖ్యంగా మనకి కూటమి ప్రభుత్వము డ్వాక్రా మహిళల కోసము మరింత చేయూత కోసము మనకి ఈ పథకం అనేది లాంచ్ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ అనేది. సో మనకి ఈ సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు పొదుపు గ్రూప్లో ఉంటారో వాళ్ళకి మూడేళ్లకు ఒకసారి లోన్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదండి. కానీ ఇక్కడ మరొక ముందడుగు వేసి ఇక్కడ ఒక మంచి అప్డేట్ అయితే తీసుకురావడం ఉంది కూటమి ప్రభుత్వం. సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు తీపి కబుర్లు. సో ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో పొదుపు గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పిల్లల చదువు కోసం కానీ, ఆడబిడ్డ వివాహాల కోసం కానీ పావుల వడ్డీకే లక్ష రూపాయల రుణం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. సో ఈ ప్రాసెస్ అనేది మనకి గత ప్రభుత్వాల నుంచి అయితే ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి శ్రీనిధి కింద అందజేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. అంటే ఎవరైతే పొదుపు గ్రూప్ సంఘాల్లో ఉంటారండి వాళ్ళకి శ్రీనిధి కింద అని చెప్పేసి గ్రామక సంఘం అని చెప్పేసి ఉంటుంది. అక్కడ శ్రీనిధి కింద వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అమౌంట్ అనేది నెల నెలల వారీగా వాళ్ళకి చెల్లించాల్సి ఉంటుంది. ఆ విధంగా అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఈ పథకం సంబంధించి రెండు కొత్త పథకాలను త్వరలో శ్రీకారం చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అలాగే కూటమి ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఈ పథకం సంబంధించి ఎవరు అర్హులు, ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ అనేది మొత్తం మనకి ఇక్కడ కొన్ని గైడ్లైన్స్ అయితే ఇచ్చారు, అవి మనం చూద్దాం. ఈ డ్వాక్రా సంఘంలో నమోదు అంటే డ్వాక్రా సంఘంలో చేరినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో కనీసం ఆరు నెలలు గడిచిన సభ్యురాలే ఉండాలి. అంటే ఖచ్చితంగా ఆరు నెలలు గడిచి ఉండాలి. అంటే మీరు ఈ పథకము వర్తించాలి, ఈ అమౌంట్ రావాలి అంటే ఖచ్చితంగా సభ్యురాలు కొంతమంది ఏమంటే అరవై ఏళ్ళు నిండిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో రిమైనింగ్ పర్సన్స్ కోడళ్ళు కానీ అలాగే కూతుర్లు కానీ పొదుపు గ్రూప్లో అంటే పొదుపు సంఘాల్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో అలాంటి సమయంలో వాళ్ళు మినిమం ఆరు నెలలు పూర్తి అయి ఉండాలి. ఆరు నెలలు పూర్తి అయితే మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఎటువంటి ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే ఇక్కడ మనకి ఇప్పటికే బ్యాంక్ లింకేజ్, శ్రీనిధి ఇతర వర్గాలలో తీసుకున్నట్టు అప్పు చెల్లించే వారే ఉండాలి. అంటే మీరు ఈ ఆరు నెలలే కాకుండా మీరు శ్రీనిధి ద్వారా కానీ లేకుంటే పొదుపులో అమౌంట్ తీసుకొని బ్యాంకు మీరు నెల నెల అప్పు అనేది చెల్లిస్తూ ఉండాలి. మీరు తీసుకున్న అమౌంట్కి నెల నెల అనేది కడుతూ రెగ్యులర్గా కడుతూ ఉండాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అట్లాంటి వాళ్ళకి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయండి. అలాగే బయోమెట్రిక్ ఆధారంగా మాత్రమే అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే కొంతమంది బయోమెట్రిక్ పనిచేయకపోవచ్చు, మేబీ గత ప్రభుత్వాల నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఒక్కరికి బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో పొదుపు గ్రూపాల్లో సభ్యురాలుగా ఉన్నటువంటి మహిళలందరికీ బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఆధార్ అనేది బయోమెట్రిక్ ద్వారా పొదుపు గ్రూప్లో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు నమోదు చేసుకోవాలి అని చెప్పేసి మనకి క్లియర్గా రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అనేది పొదుపు గ్రూప్ సంఘాలందరికీ మనకి వివో ద్వారా బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరిగిందండి. సో పొదుపు గ్రూప్ రాసే సభ్యురాలు ఎవరైతే ఉంటారో వారి ద్వారా మనకి బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సభ్యురాలకి బయోమెట్రిక్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ పథకము వర్తించాలి అంటే ఖచ్చితంగా సభ్యురాలు గ్రూపులో ఆరు నెలలు పూర్తి అయి ఉండాలి. ఆరు నెలలు పూర్తి అయింది బ్యాంకు నుండి కానీ శ్రీనిధి ద్వారా కానీ అమౌంట్ అనేది తీసుకొని ఉండాలి. అలాగే నెల నెల చెల్లించి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు బయోమెట్రిక్ అనేది చేసుకునే సభ్యురాలు గ్రూప్లో ఉన్నట్టుగా బయోమెట్రిక్ అనేది వేసి ఉండాలి. వాటి యొక్క ఆధారంగానే వాళ్ళకి ఈ పథకాలు లాంచ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అమలుకు ఇలా, సో మనకు రెండు పథకాలు అప్డేట్ చేస్తామని చెప్పేశారు. ఒకటి శ్రీనిధి కింద కానీ అలాగే మనకి బ్యాంకుల ద్వారా కానీ ఈ పథకం అనేది త్వరలో లాంచ్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఇందులో మొదటిగా మనకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అమలుకు శ్రీకారం అయితే చుట్టడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి ఎలా విధంగా ఎలిజిబిలిటీ ఉంటాయో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. గరిష్టంగా ఇద్దరు పిల్లలు చదువుకోకు. సో ఇక్కడ ఎవరైతే ఈ పథకానికి మనకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అంటే దీంట్లోనే మీకు మెన్షన్ చేయడం జరిగింది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అంటే విద్య కోసం పిల్లలకి ఈ అమౌంట్ అనేది ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే గరిష్టంగా ఇద్దరు పిల్లలు చదువులకు ఎవరైతే కుటుంబంలో ఇద్దరు పిల్లలు చదువుతున్నారో వారికి అమౌంట్ అనేది ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే గరిష్టంగా ఇద్దరికి మాత్రమే ఇస్తారు. మేబీ కుటుంబంలో కొంతమందికి ముగ్గురు నలుగురు అట్లా ఉండొచ్చు కదా, సో అలా కాకుండా ఇద్దరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈ ఈ గరిష్టంగా చదువుతున్న పిల్లలకి అమౌంట్ ఎంత ఇస్తారంటే పదివేల నుంచి లక్ష వరకు గరిష్టంగా అయితే రుణ సాయం అందిస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్. అంటే మీ యొక్క స్తోమతను బట్టి మీరు ఎంత నెలకు కట్టదలుచు కట్టదలుచుకుంటారు అనేది దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పొదుపు గ్రూప్ సంఘాల్లో ఉన్నటువంటి సభ్యురాళ్ళు అలాగే అక్కడ బుక్ కీపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. అంటే మీరు మీ యొక్క స్తోమతను బట్టి మీరు ఎంత కట్టుకోగలరు నెలకు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో మనం లక్ష రూపాయలు తీసుకుంటే రెండు వేల ఐదు వందలు ఉండొచ్చు, అలాగే ఐదు వేలు ఉండొచ్చు. సో ఈ విధంగా మీకు ఉంటుందండి. సో వారిని యొక్క అమౌంట్ని బట్టి మీకు గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుకి పదివేల నుండి లక్ష రూపాయల వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందులో ఎటువంటి డౌట్ లేదు. పాఠశాలలకు అలాగే కళాశాలలో పిల్లల ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. అంటే పదివేల నుండి లక్ష రూపాయల వరకు నేను ఇప్పుడు చెప్పాను కదా, మీ యొక్క స్తోమతను బట్టి మీరు అమౌంట్ తీసుకోవచ్చు. ఇరవై తీసుకోవచ్చు, ముప్పై తీసుకోవచ్చు, నలభై తీసుకోవచ్చు, యాభై తీసుకోవచ్చు. మాకొద్దు, మాకు లక్ష రూపాయలు కావాలని కూడా ఇస్తారు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు ఒక నెల కట్టినా ఒక నెల కట్టకపోయినా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. సో ఎందుకంటే పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి నేను కొద్దిగా అప్పుడప్పుడు చూస్తుంటాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. సో అలాగే మనకి ఇక్కడ వడ్డీ అనేది నాలుగు శాతం వడ్డీ పాల వడ్డీ కింద ఇస్తారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. సో ఇదైతే మంచి విషయం అండి. సో ఇప్పుడు మనకి వడ్డీ అనేది బేటా రెండు రూపాయలు అనేది నడుస్తుంది కాబట్టి గవర్నమెంట్ నాలుగు నాలుగు పైసల యొక్క పావుల వడ్డీ కింద ఇస్తామని చెప్పేసి క్లియర్గా డేటా అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో ఇందులో ఎటువంటి అవకతవకలు అనేది జరగదు. పొదుపు గ్రూప్ సంఘాలకి ఇది ఒక మంచి విషయం అని చెప్పేసి మహిళలందరికీ ఇది ఒక గొప్ప వరం అని చెప్పేసి నేను భావిస్తున్నానండి. ఆల్రెడీ ఇవి ఉన్నాయి, ఎందుకంటే ఇంకా కొద్దిగా ముందుకు వచ్చి ఈ పథకాన్ని లాంచ్ చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఓన్లీ కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకి చదువు కోసం అనేది ఈ అమౌంట్ అనేది వెచ్చించుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆలోచించడం మంచి విషయం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి ఏదైతే తీసుకున్న మొత్తాన్ని అనుగుణంగా చెల్లింపు వాయిదా పద్ధతిలో గరిష్టంగా నలభై ఎనిమిది లేదా వాయిదా చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి క్లియర్గా మెన్షన్. నీకు ముందే చెప్పాను కదా, మీరు నెల నెల లక్ష రూపాయలు తీసుకుంటే ఐదు వేలు ఉండొచ్చు, లేదంటే రెండు వేల ఐదు. మీ కంతులను బట్టి మీరు సంవత్సరానికి పెట్టుకుంటారా, సో ఇర రెండు సంవత్సరాలకు పెట్టుకుంటారా, దాన్ని బట్టి మీరు మీ యొక్క కంతు అనేది చలానా చేయాల్సి ఉంటుంది. అంటే మీరు చెల్లించాల్సి ఉంటుంది. మీకు ఒక డేట్ అనేది కేటాయిస్తారు. ఆ డేట్ లోపల మీరు అమౌంట్ అనేది, సో గ్రూప్ మహిళలకు ఒకటి నుంచి పదహైదు తేదీ లోపల మీరు ఏ డేట్ పెట్టుకుంటారో ఆ డేట్కు ఆ అమౌంట్ అనేది పొదుపు గ్రూపు లో మీరు చెల్లించాల్సి ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
విధంగా
సో అడ్మిషన్ లెటర్ ఫీజు చెల్లింపు విధానము, admission letter, so admission letter ఉంటుంది. అంటే పొదుపు గ్రూప్ సంఘాల వాళ్ళు ఒక లెటర్ రాసిస్తారు. ఆ లెటర్ తీసుకుని వెళ్తే బ్యాంకులో మీకు అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరికీ పొదుపులో ఉన్నటువంటి మహిళలందరికీ ఇన్ఫర్మేషన్ తెలుసండి. సో గవర్నమెంట్ మరోసారి ఈ విధంగా ఉంటుంది ఈ పథకానికి అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఫీజు చెల్లింపు విధానం కానీ, ఇన్స్టిట్యూట్ వివరాలు కానీ, రసీదులు కానీ సమర్పించాలి. సో మీరు చెల్లించినటువంటి అమౌంట్ అనేది బ్యాంకులో కట్టేసిన తర్వాత ఒక రసీదు వస్తుంది. ఆ రసీదు పొదుపు గ్రూప్లో ఉన్నటువంటి బుక్ కీపర్ ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ పై అధికారులకైతే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఖాతాలో ఇప్పుడు మనకి ఏదైతే మీరు దరఖాస్తు చేసుకుంటారో అమౌంట్ కావాలని చెప్పేసి బ్యాంకుకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఇచ్చింటారో అప్లికేషన్ సంబంధించి దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల లోపల మనకి సభ్యురాలకు బ్యాంకు ఖాతా నేరుగా నమోదు జమ చేయడం జరుగుతుంది. మీరు ఇంత అమౌంట్ కావాలి, లక్ష రూపాయల లోపల మీకు ఏ అమౌంట్ కావాలో ఆ అమౌంట్ మీరు రాసి ఇచ్చింటారు.
వేల నుంచి పది.
పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి వాళ్ళకి ఎవరైతే బుక్ కీపర్స్ ఉంటారో వారికి రాసి ఇచ్చింటారు. వారిలో ఇద్దరు లీడర్స్ ఉంటారండి. ఆ ఇద్దరు లీడర్స్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇచ్చిన తర్వాత అక్కడ ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. ఫీల్డ్ ఆఫీసర్కి ఇస్తే వాళ్ళు సైన్ చేసి నేరుగా పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. ఆ బ్యాంకుకు నేరుగా అమౌంట్ అయితే నలభై ఎనిమిది గంటల్లో వేస్తారు. వేసిన తర్వాత మళ్ళీ అమౌంట్ తీసుకొచ్చుకొని మీరు ఎంబడే డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు. మీ యొక్క అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అది మీకు నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకులో వేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇది ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకం సంబంధించి ఈ అప్డేట్. మరొక పథకం ఏంటంటే మనకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అమలుకు, సో ఆ పథకం కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పథకాలు అనేది ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి మహిళలందరికీ ఇది ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. సో మరొక పథకం మనకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అమలుకు, సో ఈ పథకం కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది త్వరలో. సో వీటికి సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. సభ్యురాలు అంటే మనకి ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అంటే పొదుపు గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కుమార్తెలు ఉంటారు, అంటే బిడ్డలు ఉంటారు. వారి యొక్క పెళ్లి కోసం అనేది అమౌంట్ తీసుకోవచ్చు అనేది అర్థం అనమాట. సో అది కూడా ఏ విధంగా ఇచ్చారో మనం చూద్దాం. సో సభ్యురాలు కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఎవరైతే సభ్యురాలు ఉన్నారో వాళ్ళ పిల్లలకి కూతుర్లు ఉంటారు కదా, సభ్యురాలు పిల్లలకి కూతుర్లు ఉంటారు కదా, ఎవరైతే సభ్యురాలు ఉంటారో వాళ్ళ యొక్క కూతుర్లకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో ఆ వర్తించినటువంటి అమౌంట్ అనేది తీసుకొని ఆ పిల్లలకి పెళ్లి చేసుకునే విధంగా కూడా ఈ పథకం లాంచ్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ ముఖ్యంగా మనకి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఇదే సేమ్ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. రుణం తీసుకున్న వెసులుబాటు ఉంది మనకి. ఇది కూడా పావుల వడ్డీ. ఇది మంచి విషయం అండి. పావుల వడ్డీ అంటే చాలా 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 మంచి విషయమే అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇది పావుల వడ్డీ కిందమే ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ అయింది. తీసుకున్న మొత్తాన్ని అనుగుణంగా చెల్లింపు వాయిదాలలో అంటే చెల్లింపు పద్ధతిలో వాళ్ళు బ్యాంకుకు అనేది చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. సో నలభై ఎనిమిది వాయిదా చెల్లింపులు ఉంటాయి. సో ఇక్కడ లగ్న పత్రిక అలాగే ఈవెంట్ నిర్వహణకు సంబంధించి చిన్న పత్రము, పెళ్లి ఖర్చు అంచనా వ్యయం పత్రాలను సమర్పించాలి. అంటే మీరు అమౌంట్ తీసుకోవాలనుకున్నప్పుడు మీ యొక్క వెడ్డింగ్ కార్డు అంటే పెళ్లి కార్డు అనే తర్వాత పెళ్లి ఖర్చులు అంచనా వ్యయం పత్రాలను సమర్పించాలి. సో మీకు ఎంత అమౌంట్ కావాలి, సో మీకు పెళ్లి జరుగుతుంది లేదా అని చెప్పేసి పెళ్లి కార్డు అనేది పెళ్లి ఫోటో అనేది అంటే ఫోటో ఎంగేజ్మెంట్ ఫోటో దిగుతారు. ఆ ఫోటో అనేది గ్రూప్లో ఉన్నటువంటి ఎవరైతే బుక్ కీపర్ ఉన్నారో వారికి సబ్మిట్ చేస్తే వాళ్ళు బ్యాంకులో సబ్మిట్ చేస్తారు. అప్పుడు వాళ్ళు మీకు అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే తీసుకురావడం జరిగిందండి. వివాహానికి సంబంధించి వివరాలు పరిశీలన అనంతరము నేరుగా సభ్యురాల బ్యాంక్ ఖాతాకే జమ చేస్తారు. సో ఇది ఎవరైతే ఆ సభ్యురాలు ఉన్నారో వారి కూతుర్లు మ్యారేజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ విధంగా ఏది డాక్యుమెంట్ ఇవ్వాలి, సో పెళ్లికి సంబంధించి పెళ్లి పత్రిక ఇవ్వాలి, అలాగే పెళ్లి ఖర్చు ఎంత అని అంచనా వేసుకొని ఇవ్వాలి, అలాగే వాటి యొక్క వివరాలు పరిశీలన అనంతరము మీకు ఎంత అమౌంట్ అయితే ఇవ్వగలరో గవర్నమెంట్ మీరు ఎంతైతే కట్టుకోగలరో ఆ అమౌంట్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నేరుగా పొదుపు గ్రూపు సభ్యులకు సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్ ఉందనేది. సో మనకి బ్యాంకుకు సంబంధించి అలాగే లోన్కి సంబంధించి రెండు బుక్లు ఉంటాయి. అలా కాకుండా ఆ పొదుపు గ్రూప్లో ఉన్న సభ్యురాలు ఎవరికైతే పెళ్లి చేసుకోవాలి మా పిల్లలకి అని చెప్పేసి అది ఆడపిల్లలకు పెళ్లి చేయాలని చెప్పేసి అమౌంట్ తీసుకుంటారో ఆ అమౌంట్ తీసుకున్న సభ్యురాల యొక్క బ్యాంక్ ఖాతాకే నేరుగా అమౌంట్ అనేది జమ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా డ్వాక్రా మహిళలకు మరింత చేయూతగా గవర్నమెంట్ అనేది ఈ అప్డేట్ తీసుకోవడం జరిగింది. ఇందులో రెండు పథకాలను లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అంటే పిల్లల చదువు కోసము కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకి అనేది సాయం చేస్తామని చెప్పేసి అది పదివేల నుంచి లక్ష రూపాయల వరకు అమౌంట్ తీసుకోవచ్చని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరొక పథకం అనేది మనకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. సో ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అంటే ఎవరైతే పొదుపు గ్రూప్ సంఘాల్లో ఉన్నటువంటి సభ్యురాల కుమార్తెలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పెళ్లి కోసం అనేది ఈ పథకం అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. వారు అమౌంట్ తీసుకునే విధంగా ఈ పథకం లాంచ్ చేయడం. ఈ రెండు పథకాలను త్వరలో మనకి లాంచ్ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ పథకాలు లాంచ్ అయిన తర్వాత మీకు లైవ్ డెమోలో పొదుపు గ్రూప్ సంఘాల దగ్గరికి వెళ్ళి ఒక వీడియో చేసి మీకు రికార్డ్ చేసి కూడా పంపిస్తానండి. సో ఈ విధంగా మనకి ఈ అప్డేట్ తీసుకోవడం. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొదుపు గ్రూప్ సంఘ మహిళలందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. యూనివర్సిటీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.